హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. డబ్బు లేనప్పుడు బంగారం ఎలా కొనుక్కోవాలి, పైగా బంగారం ధర కూడా తక్కువగా ఏమి లేదు కదండి. ఇలాంటి టైంలో కొంచెం మన దగ్గర అమౌంట్ లేనప్పుడు ఎట్లా ఫాలో చేసి గోల్డ్ కొనుక్కోవచ్చు అని అడుగుతున్నారు. మామూలుగా బంగారం, పాత బంగారం తాకట్టు పెట్టి గోల్డ్ కొనుక్కునే ఐడియాస్ నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా, వాటి మీద కూడా కొంచెం డౌట్స్ అడుగుతున్నారు. ఎట్లా పాత బంగారాన్ని మేము పెట్టి కొత్త బంగారం కొనుక్కుంటే ఎట్లా విడిపించుకోవాలి మళ్ళీ పాత బంగారాన్ని, అది కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. సరే, కొత్త వాళ్ళకి అందుకని చెప్పి ఒక 2-3 టిప్స్ చెప్తానండి. గోల్డ్ మన దగ్గర డబ్బు లేనప్పుడు గోల్డ్ ఎలా కొనుక్కోవాలి అనేది. సో మీకు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే పాయింట్స్ వినే ఉంటారు, కొత్త వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి వీడియోలోనూ ఏదో ఒక టిప్స్ మీకు, అంటే పర్టికులర్గా దానికి సంబంధించిన వీడియోలోనే అదే విషయం చెప్పాలని ఏం లేదండి. నాకు ఏదైనా తక్కువని పాయింట్ దొరికినప్పుడు నేను ఆ పాయింట్ అనేది ఏ వీడియోలో అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉంటాను. సో అట్లా చాలా సందర్భాల్లో మీకు ఈ పాత బంగారం గురించి మాత్రం పర్టికులర్గా ఒక వీడియో ఉంది, కానీ దీని నుంచి డౌట్స్ అయితే ఉన్నాయి మన వాళ్ళకి. సో పాత వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి. ఇప్పుడు మన దగ్గర బంగారం కొనాలి కానీ డబ్బు లేదన్నప్పుడు మన దగ్గర ఏదైతే పాత బంగారం ఉందో అది తాకట్టు పెట్టి గోల్డ్ కొనుక్కునే పద్ధతి మంచిదేనండి. కాకపోతే దీంట్లో ఎలాంటి వాళ్ళు పెట్టుకోవాలి, ఎలాంటి పరిస్థితి మనకున్నప్పుడు మనం పాత బంగారం పెట్టుకోవాలి అనేది నేను మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు పాత బంగారం తాకట్టు పెట్టాలంటే ఇప్పుడు బ్యాంక్లో మనకి 60 పైసల నుంచి 70 పైసలు, 80 పైసలు ఈ విధంగా మనకి గ్రామ్ మీద అంటే వడ్డీ రేట్ అట్లా ఉంటుంది కదండి. మీరు ప్రతి నెల ఎంతో కొంత అసలు వడ్డీ కట్టుకునే రకం అయితే మీరు ఖచ్చితంగా పాత బంగారం పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు నెలసరి జీతం ఉన్నా లేదా వారం వారం పేమెంట్ తీసుకునేదైనా మీకు రోజు ఆదాయం ఉన్నా కూడా పర్టికులర్గా కొంత అమౌంట్ అనేది మీరు కొంచెం కొంచెంగా అసలు కట్టుకుంటూ వడ్డీ క్లియర్ చేసుకుంటూ వచ్చేదైతే మీకు పాత బంగారం అనేది తక్కువ రోజుల్లోనే విడిపించుకోవచ్చు. ఇకపోతే ఈ పద్ధతి ఎందుకు పాటించాలి అంటే ఇప్పుడు బంగారం ధర పెరుగుతూ ఉంది కాబట్టి మనకు ఫ్యూచర్లో ఇంకా మనం కొనలేమేమో అనుకునే సందర్భంలో ఈ విధంగా మన పాత బంగారం తాకట్టు పెట్టి కొత్త బంగారం అయితే కొనుక్కోవచ్చు. కాబట్టి మీకు నెలసరి జీతం ఉంటే పర్టికులర్గా మీరు ఎంత బంగారం అయితే పాత బంగారం కొని పాత బంగారం తాకట్టు పెట్టి కొత్త బంగారం కొంటారో ఆ అమౌంట్ మీరు సంవత్సరానికి ఒక 2 ఏళ్లకో మీరు క్యాలిక్యులేట్ చేసుకుని ప్రతి నెల ఇంత అసలు కట్టాలి, ఇంత వడ్డీ కట్టాలి అని ఒక లెక్క పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు ఏమంటే ప్రతి నెల తీసి మీరు ఏదైనా ఖర్చులకి ఎలా పక్కన తీసి పెడతారో ఈ మంత్లీ మనకి పాత బంగారానికి అసలు కట్టుకుంటూ రండి. ఒక 5,000 అనుకోండి, ప్రతి నెల 5,000 ప్లస్ వడ్డీ అనేది పక్కకి తీసి పెట్టి ప్రతి నెల మీరు బ్యాంకులో చెల్లించుకుంటూ వచ్చారంటే పాత బంగారం అనేది 1-1.5 సంవత్సరంలోనే మనం విడిపించుకోవచ్చు. అంటే మనం బంగారం పెట్టిన దాన్ని బట్టి ఇది. సో ఇంకా వీక్లీ అంటే వారం వారం మీకు ఒకవేళ ఇన్కమ్ ఉండి పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, లేదా డైలీ ఇన్కమ్ ఏదైనా చిన్నపాటి వ్యాపారస్తులు డైలీ ఎంతో కొంత అమౌంట్ చూస్తారు కాబట్టి మీకు నెలకి ఎంత కట్టాల్సి ఉంటుందో అందులో మీరు ప్రతి నెల ఒక హుండీ లాంటిది వేసుకుని మీకు బ్యాంకుకి అమౌంట్ ఎంత కట్టాలో అది మాత్రం మీరు ఫుల్ఫిల్ చేసుకోండి. అంటే హుండీలో వేసి పెట్టుకుంటూ రండి. ఖచ్చితంగా పాత బంగారం, ఇప్పుడు కొత్త బంగారం కొన్నాం కదా అని పాత బంగారాన్ని వదిలిపెట్టుకోలేం కదండి. కాబట్టి పాత బంగారం కూడా విడిచిపెట్టకూడదు. కానీ ఇక్కడ మనకు అవసరానికి బంగారం ఉపయోగపడుతుంది కాబట్టి వాటిని కాపాడుకుంటూ కొత్త నగ మనకి ఇంటికి తెచ్చుకోవాలి. కాబట్టి పాత బంగారం పెట్టి ఇంటికి కొత్త నగ వచ్చినప్పటికీ మళ్ళీ మన పాత బంగారం మొత్తం అప్పు కట్టేసి మనం పాత బంగారం కూడా ఇంటికి తెచ్చుకున్నప్పుడే మనకు మొత్తం బంగారం మన దగ్గర ఉన్నట్లు. కాబట్టి పాత బంగారానికి ఎలాగూ మనకు అవసరానికి ఉపయోగపడే కల్పతరువే కదండి పాత బంగారం అంటే. కాబట్టి దాన్ని వదులుకునే పరిస్థితిలో ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక 10 గ్రాముల పాత బంగారం తాకట్టు పెడితే మనకు కొత్త బంగారం ఒక 6-7 గ్రాములు మాత్రమే కొనగలం. ఎందుకంటే కొత్త బంగారం కొన్నప్పుడు ఇక్కడ పాత బంగారానికి బంగారం ఆ రోజు గ్రామ్ రేటు బట్టి మనకు బ్యాంక్లో ఇస్తారు, ఒక 75% వరకు ఇస్తారు. 100కి 100% అయితే మనీ ఇవ్వరు కదండి. పైగా కొత్త బంగారం కొనేటప్పుడు మనకు GST charges ఉంటాయి, వేస్టేజ్ అనో మేకింగ్ అనో ఏదో ఒకటి ఉంటుంది. అంటే మనం డైరెక్ట్గా కొంటున్నాం కాబట్టి ఇక్కడ, కాబట్టి ఆ ఛార్జెస్ అన్నీ తీస్తే మనకు 10 గ్రాముల బంగారంకో లేదా 12 గ్రాముల బంగారానికో ఒక 7-8 లేదా మహా అంటే 9 గ్రాముల బంగారం మాత్రమే కొత్త బంగారం కొనగలం. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ప్రతి నెల ఇన్కమ్ ఉంది, మేము ప్రతి నెల కట్టుకోగలము అనే ఒక నమ్మకం ఉంటే మాత్రమే ఈ పాత బంగారం అనే విషయానికి మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. ఇకపోతే రెండవది, ఆల్రెడీ మీ దగ్గర ఏమైనా సేవింగ్స్లో కాయిన్స్ ఉంటే గనుక, లేకపోతే పాత బంగారం వేస్ట్ అంటే వేస్ట్ బంగారం అంటే ఎట్లా అంటే విరిగిపోయినవి, పాత మోడల్స్ అయిపోయి మీరు డిజైన్ మార్చుకోవాలి, ఖచ్చితంగా ఇది మార్చుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని జ్యువెలరీ షాప్స్లో అంటే లైక్ ఇప్పుడు లలితాలో కూడా ఉంది, 11 నెలల వరకు మనం ఒక 50 గ్రాముల బంగారం పాతది తీసేయాలనుకున్నటువంటిది, అంటే అది చెప్పాను కదండి, మనకు పెట్టుకోవడానికి వీలుగా లేనటువంటి బంగారం ఏదైతే ఉందో వాటిని మార్చాలి అనుకుంటూ ఉంటాం కదా, లేదా డిజైన్ బాగా పాతబడిందనో ఎట్లనో మార్చేయాలనుకున్నప్పుడు ఆ ఒక 20 గ్రాములో 30 గ్రాములో మీ దగ్గర ఎంతైతే ఉందో అంత బంగారాన్ని మనం 11 నెలల పాటు డిపాజిట్ చేసేయాలి. అంటే వాళ్ళు వాటిని కరిగించి కొత్త బంగారం అయితే తయారు చేస్తారు. కాకపోతే 11 నెలలు మనం వెయిట్ చేయాలి. కాబట్టి 10 నెలలు పూర్తయిన తర్వాత 11వ నెల మనం కొత్త బంగారం తీసుకోవచ్చు. అది మీరు ఎన్ని గ్రాములు అయితే పెట్టారో అన్ని గ్రాముల్లోకి మీకు కొత్త బంగారం అనేది తీసుకోవచ్చు. ఇలాంటి పద్ధతి ఇప్పుడు లలితాలో అయితే ఉందండి ప్రస్తుతానికి. సో ఇట్లా కూడా చేయొచ్చు మీరు. అంటే మీ దగ్గర డబ్బు లేదు, మీ పాత బంగారాన్ని డిపాజిట్ చేస్తారు. ఇప్పుడు మనకు ఇంట్లో ఉంటే బీరువాలో పెట్టుకుంటాము, లేదా లాకర్లో పెడతాము, లేదా అవసరానికి బ్యాంకులో తాకట్టు పెడతాము. ఇట్లా బంగారం మీది ఏదైతే వేస్ట్గా ఉంది, మార్చుకోవాలనుకుంటున్నారు, విరిగిపోయినాయి, లేదా చాలా చిన్న చిన్న సైజు మారింది, కొంచెం పెద్దదిగా వస్తువు కొనాలి అనుకొని ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ మెథడ్ ఫాలో చేశారంటే మనకు ఎలాంటి కూలీ తరుగు లాంటివి లేకుండా GST మాత్రమే పే చేసి మనం పాత బంగారం ప్లేస్లో కొత్త బంగారం, కొత్త డిజైన్స్, కొత్త ట్రెండీ కలెక్షన్స్ తీసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇకపోతే అందరూ తరచూ చేసేది, నేను ఎప్పుడూ రెగ్యులర్గా చేసేది అండి. ఇప్పుడు గోల్డ్ స్కీమ్ అనేది మనం కట్టుకుంటాం. ఎలా? మన శక్తిని బట్టి. అంటే ఒకేసారి మనం 10 గ్రాముల బంగారానికో, 20 గ్రాముల బంగారానికో, 50 గ్రాముల బంగారానికో డబ్బు లేకపోతేనే కదా స్కీమ్ వేసుకుంటున్నాము. స్కీమ్ వేసుకోవడానికి రెండు ముఖ్య కారణాలు. ఒకటి, మనకి దగ్గర వస్తువు కొనడానికి పూర్తిగా 100% డబ్బు లేనప్పుడు స్కీమ్ వేసుకోవచ్చు. రెండవది, స్కీమ్ వేసుకోవడం వల్ల మనకి కూలీ తరుగు లేకుండా కేవలం GST మాత్రమే పే చేసుకుని జ్యువెలరీ తీసుకోవచ్చు. కాబట్టి మనం గోల్డ్ స్కీమ్ ఇది ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా అందరూ కూడా గోల్డ్ చిట్ స్కీమ్ అనేది కంపల్సరీగా కట్టుకొని తీసుకోవడానికి ముఖ్య కారణం అదే. అంటే ఒకేసారి మనం కట్టము, ప్రతి నెల 2000, 3000, 4000, 5000 అనేది వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు కట్టుకుంటూ 10 నెలలు లేదా 11 నెలల తర్వాత మనం వేస్టేజీ, మేకింగ్ లాంటిది లేకుండానే మనకు నచ్చిన జ్యువెలరీ తీసుకుంటాము. సో ఇక్కడ చిట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక కమిట్మెంట్ లాంటిది ఫాలో చేస్తాము. అంటే చిట్టు స్టార్ట్ చేసామనుకోండి, ఒక 2-3 నెలలు కడతాము, డబ్బు లేకపోయినా మనం సేవింగ్స్ కొంచెం కొంచెం చేసుకొని కడతాము. కానీ 4-5 నెలలు కట్టిన తర్వాత ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ లాంటిదే కదా, ఒక అప్పుని కడుతున్నట్టుగానే భావన చేసి మనం చిట్టు వేసుకోవాలి. కాబట్టి అక్కడ ఏం చేస్తాము, అరే 2-3 నెలలు కట్టాము లేదా 6 నెలలు కట్టేసాము, ఇప్పుడు చిట్టు వద్దనుకుంటే ఆ డబ్బు మనకు రిటర్న్ రాదేమో అనే ఒక భయంతో కూడా మనం ఏం చేస్తాము, కంటిన్యూ చేస్తాము. అంటే కొంచెం ఖర్చులు తగ్గించుకోనో లేదా మన ఆదాయం కొంచెం పెంచుకోనో ఎలాగో తర్జమా బర్జమా పడి మనం ఈ సేవింగ్స్ అనేది కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే కదా ఇక్కడ కట్టాలి, సేవింగ్స్ చేయగలిగితేనే ఇక్కడ మనం చిట్టు కట్టుకోగలుగుతాం. కాబట్టి ఇది వచ్చి మనకు ఒక కమిట్మెంట్ లాగా తీసుకోగలిగినప్పుడు చక్కగా మనం చిట్టు వేసుకొని కట్టుకోవచ్చు. ఒకవేళ మనకు స్తోమతకు మించి అంటే కట్టలేం కదా. సో మనకు నెలకు ఒక 2000, 3000, 1000, 5000 మన శక్తి స్థాయిని బట్టి మనం కట్టుకొని ఒక వస్తువు ఒక 11 నెలల తర్వాత ఒక వస్తువు, అంటే ఒక ఏడాదికి ఒక వస్తువు అనుకోండి అన్నట్లుగా మనం తెచ్చిపెట్టుకుంటాము.
ఇకపోతే ఇంకొక టిప్పు, మా దగ్గర మేము స్కీమ్ కట్టుకోవడానికి డబ్బులు లేదు, మా దగ్గర పాత బంగారం కూడా లేదు, మేము ఎలా కొనుక్కోవాలి బంగారం అని అడిగే వాళ్ళకే నేను రెగ్యులర్గా ఇచ్చే ఐడియానే ఇదనమాట. ఇప్పుడు మన పాత సబ్స్క్రైబర్స్ అంటే వాళ్ళకంతా ఐడియాస్ ఉన్నాయి కాబట్టి ఇదేమంటే ప్రతి నెలకు మీరు టార్గెట్ పెట్టుకోండి. ఎందుకంటే మీ దగ్గర పాత బంగారము లేదు, కొత్త బంగారం కొనుక్కోవడానికి అంటే డబ్బు లేదు, లేదా స్కీమ్ కట్టుకోవడానికి కూడా డబ్బు లేదన్నప్పుడు స్కీమ్ అంటే ప్రతి నెల 1000, 2000, 3000 ఇట్లా ఫిక్స్డ్గా కట్టుకోవాలి. అది ఒక మనకి ఒక టార్గెట్ లేకపోతే కమిట్మెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి నెల మీరు కట్టుకోవడానికి ఇబ్బంది పడవచ్చు. కట్టుకోలేని పరిస్థితి వస్తే బయట మళ్ళీ అప్పు తేవాల్సి వస్తుంది. కానీ ఇలాంటిది లేకుండా మీకు మీరే ఒక టార్గెట్ పెట్టుకొని ప్రతి నెలకు 1000 నుంచి 1500 సేవింగ్స్ చేయాలి అని టార్గెట్ పెట్టుకోండి. ఒకరోజు డబ్బున్నప్పుడు 100 రూపాయలు సేవింగ్స్ చేయండి, డబ్బు లేనప్పుడు 10 రూపాయలు సేవింగ్స్ చేయండి, లేదా ఒక రోజుకి 50 చేయండి, 30 చేయండి. ఎలా అయితే ఏముందండి, ఒక నెల తిరిగే లోపల కనీసంలో కనీసం మీరు 1000 నుంచి 1500 సేవింగ్స్ చేసుకోగలిగితే ఆ మంత్ ఎండింగ్కి అంతా మీరు ఒక 15 అంటే మనకు మిల్లీగ్రామ్స్లో కూడా 200 మిల్లీగ్రామ్స్, 300 మిల్లీగ్రామ్స్, ఒక గ్రాము లోపులు కూడా మనకు బంగారం కాయిన్స్ దొరుకుతాయి. కాబట్టి మీ దగ్గర మినిమం ఒక 1000 నుంచి 1500, ఎందుకంటే ఇప్పుడు బంగారం ధర పెరిగింది కాబట్టి, ఇదివరకు అయితే 750 రూపాయలు ఉన్నా కూడా మనకు 250 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ వచ్చేది. సో ఇప్పుడు కొంచెం బంగారం పెరిగింది కాబట్టి ఒక 1000 నుంచి 1500 అప్పుడప్పుడు మీరు సేవింగ్స్ ఉన్నప్పుడంతా కూడా హుండీలో వేసుకుంటూ నెలాఖరికి అంటే మంత్ ఎండింగ్ లోపల ఒక కాయిన్ అనేది కొని పెట్టుకోండి. ఈ విధంగా అంటే ఇది ఒక టార్గెట్ లేదు, స్కీము కట్టుకోవట్లేదు మీరు, సో పాత బంగారము లేదు, ఎలా మన దగ్గర ఏమీ లేదు అనుకున్నప్పుడు చిన్నపాటి రోజువారీ ఖర్చులు కాస్త తగ్గించుకొని ఒక 50, 100 అట్లా మీ దగ్గర ఉన్నప్పుడంతా సేవింగ్స్ చేసుకుని నెల తిరిగేసరికి, అంటే నెలకు 1వ తేదీ స్టార్ట్ చేస్తారనుకోండి, 30వ తారీఖు లోపల మీ హుండీలో ఎంత అవుతుందో కౌంట్ చేసి అంత ఎంత వస్తుందో అంత తీసుకొచ్చుకోండి. అంటే మనకి ఒక 2% డైయింగ్ ఛార్జెస్, 3% ఒక GST, ఒక 5% అంటే మనకు ఒక గ్రాముకి ఒక 400 వరకు ఛార్జెస్ పడతాయి. అంటే మీరు కొనేది ఒక గ్రామ్ కాదు కదా, ఒక హాఫ్ గ్రాము 300 మిల్లీసో 200 మిల్లీసో కొంటారు కాబట్టి 100, 200 అడిషనల్గా అవుతుంది. అందుకనే ఒక 1000 నుంచి 1500 రూపాయలు మీరు సేవింగ్స్ చేసుకుని ఒక కాయిన్ తెచ్చిపెట్టుకోండి. అప్పుడు మీకు జ్యువెలరీ అనేది ఎప్పుడు తీసుకోగలుగుతారంటే ఈ విధంగా చిన్న చిన్నగా మీరు 5 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు అట్లా ఒక ఫిగర్ వచ్చిన తర్వాత, అంటే మినిమం ఒక 5-10 గ్రాములకి ఆర్నమెంట్ వస్తుంది కదా, అంటే మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో కాబట్టి ఒక 20, 30, 40, 50 గ్రాముల వరకు మనం కాయిన్స్ కూడబెట్టి అప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసుకుని జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు. అప్పుడు మనకి మేకింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. GST making అంటే తరుగు, కూలి, GST ఇవి మూడు ఉంటాయి కదా. కాకపోతే చాలా షాప్స్లో మేకింగ్ లేదు, తరుగు మాత్రం ఉంటుంది. కాబట్టి తరుగు GST pay చేసి మనం కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసుకొని మనకు నచ్చిన బంగారం మనకు మన దగ్గర ఉన్నంత కాయిన్స్ వెయిట్లో తీసుకోవచ్చు. సో ఈ విధంగా డబ్బు లేకుండా మనం బంగారం కొనాలి అంటే మీరు నెల నెలా కట్టుకోగలిగితే పాత బంగారం తాకట్టు పెట్టి హ్యాపీగా కొత్త బంగారం కొనండి. లేదా అంటే ప్రతి నెల మా ఇంత సేవింగ్స్ చేయగలము అనుకుంటే గోల్డ్ చిట్టు కట్టుకోండి. లేదా ఈ విధంగా మీ దగ్గర ఉన్నంతలో రోజు సేవింగ్స్ చేసుకుంటూ, లేదా మీకు ఆల్రెడీ నేను బిజినెస్ ఐడియాస్ ఇస్తున్నాను, ఏదో ఒక బిజినెస్ ఐడియాస్ ఇంట్లో నుంచి ఇంప్లిమెంట్ చేసుకోండి, ట్యూషన్స్ చెప్పండి, టైలరింగ్ చేసుకోండి, ఆర్ట్ చేయండి, ఏదో ఒక రకంగా రకరకాల బిజినెస్ ఐడియాస్ ఇంటి దగ్గర నుంచి ఎర్నింగ్ చేసే ఐడియాస్ ఇచ్చాను కదండి, అవి ఫాలో చేయండి. మనీ సేవింగ్ ఐడియాస్ కూడా నేను చెప్తున్నాను కదా, 10 rupees, 5 rupees, 30 rupees, 100 rupees ఇట్లా రకరకాల మనీ సేవింగ్ ఐడియాస్ కూడా చెప్తున్నాను. ఏదో ఒకటి మీరు చేయగలిగింది ఫాలో చేసుకుంటూ ఇట్లా గోల్డ్కి సేవింగ్స్ చేసుకోండి. సో ఇదే అండి. అంటే కొత్త సబ్స్క్రైబర్స్ డౌట్స్ అడుగుతున్నారు, ఇంకా నేను కమెంట్లో ఇవన్నీ కూడా రిప్లై చేయాలంటే చాలా టైం టేకింగ్ కదండి. అందుకనే ఒక వీడియో చేస్తే మీకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. ఇకపోతే బిజినెస్ ఐడియాస్, ఇంటి దగ్గర నుంచి ఎర్నింగ్ చేసే ఐడియాస్ అన్నీ కూడా మన కొత్త ఛానల్ బడ్జెట్ పద్మ టాక్స్లో నేను మీకు వివరంగా చెప్తానండి. నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, ఒకవేళ చూడని వాళ్ళు budget Padma talks channel open చేసి చూడండి. ఇంకా మనకి రెగ్యులర్గా ఈ పద్మశ్రీ కలెక్షన్స్లో saving ideas, money saving, gold saving ఇట్లా టిప్స్ అండ్ ఐడియాస్ అన్నీ కూడా చెప్తూ ఉంటాను. మీరు చేయాల్సిందంతా ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళైతే షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day అండి.